ఓకే ఓకే. పెద్దలు మన గౌరవనీయులు అభివృద్ధి ప్రదాత మన మంత్రివర్యులు హలో హలో హలో
ఆగండి, పూలు వద్దు.
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి.
అనేక దశాబ్దాలుగా ఆత్మీయ సంబంధం నాకుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు అందరూ ఇన్ని దశాబ్దాలుగా ఎంతో ప్రేమించారు, అభిమానించారు. మీ ఊరు రావడం, మీతో కొంత సమయం గడపడం నాకు ఎంతో ఆనందం. ఇంకా ఎక్కువ టైం నాకు ఇప్పుడు హైదరాబాద్లో ఒక ముఖ్యమైన రివ్యూ మీటింగ్ ఉంది ముఖ్యమంత్రి గారితో. అందుకోసం నేను వెంటనే ఇక్కడ మీ ఊరికి మీ ఊరికి ఆర్అండ్బి రోడ్డు టు మసీదు వరకు రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. ఎన్ఆర్ ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ కింద నలభై లక్షల రూపాయలు. హిందూ శ్మశాన వాటికలో అసంపూర్తిగా ఉన్న ప్రహరీ గోడ నిర్మాణం మరియు సీసీ రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ పది లక్షలు. Mittagudem Malothu Shankar area C C road నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. ఎన్ఆర్జీఎస్ గ్రాంట్ పది లక్షలు. మిట్టగూడెం మసీద్ నుండి వేపల సింగారం రామాలయం వరకు సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. సిఆర్ఆర్ గ్రాంటు ముప్పై ఐదు లక్షలు. ప్రస్తుతం సీసీ రోడ్డు నిర్మాణ పనులు జరుగుతున్నవి. సిఆర్ఆర్ గ్రాంటు ఎనభై లక్షలు. వేపల సింగారం గ్రామం టు తిరుప తిరుపమ్మ గుడి టు కందిబండ గ్రామం వరకు బీటీ రోడ్, అంటే ఈ రోడ్డు రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయలు. వేసవి కాలంలో మంచినీటి కొరత తీర్చడం కొరకు డిఎంఎఫ్టి గ్రాంట్ తొమ్మిది లక్షలు, హిందూ శ్మశాన వాటికలో షెడ్ల నిర్మాణం కొరకు డిఎంఎఫ్టి గ్రాంట్ పది లక్షలు, ఎస్సీ మాదిగ హరిజనవాడలో కమ్యూనిటీ హాల్ అభివృద్ధి కొరకు పనులు జరుగుతున్నాయి పదిహేను లక్షలు, వేపల సింగారం గ్రామంలో రెండు వందల డెబ్బై ఏడు ఇందిరమ్మ ఇళ్ళు మంజూరైనవి. ప్రస్తుతం నూట తొంభై ఆరు ఇండ్లు నిర్మాణ పనులు పూర్తయ్యే దశలో ఉన్నాయి. మీరు పిలిస్తే రెండు ఇంటికి రెడీ అయితే రెండు నిమిషాలు అవి చూడండి, చూపెట్టండి
ఓకే సార్, మీ టైం ఎంత సార్? అరవై ఆరు అయినాయి సార్. స్లాబ్లు అయిపోయి రంగులు వేస్తారు, మూడు రంగులు.
చూపెట్టండి మీరు పిలిస్తే.
ఆ, ఓకే సార్, మీరు మిమ్మల్ని పిలవకపోతే
గ్రా గ్రామంలో మూడు వందల యాభై కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. గ్రామంలో రెండు వందల మూడు మంది నిరుపేదలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద వాళ్ళ అకౌంట్లో ఆరు వేలు వేయడం జరిగింది. వేపల సింగారం గ్రామాన్ని పైలట్ విలేజ్గా ఎంపిక చేసి రైతు భరోసా కింద వేపల సింగారం రెవెన్యూ డబ్బులు ఖాతాలో జమ చేయడం జరిగింది.
జరిగింది సార్.
మరి ఇవి ఈ మధ్య జరిగినాయి. ఇప్పుడు మీరు చూస్తుంది హుజూర్ నగర్ వయా వేపల సింగారం మేళ్లచెరువు main road double road వేయించింది మీరే. ఆనాడు పది కోట్ల రూపాయలతో వేయించినాం. అదేవిధంగా వేపల సింగారంకి సబ్ స్టేషన్ కూడా కట్టించడం జరిగింది.
ఫైవ్ ఎంబీకి ఫైవ్ ఎంబీకి
మరి ఫైవ్ ఎంవీఏ కెపాసిటీ ఉన్న సబ్ స్టేషన్ నిర్మాణం జరిగింది.
మళ్ళీ ఇప్పుడు స్విచ్చింగ్ స్టేషన్ కూడా అప్లై చేశారు సార్ మీరు.
అదేవిధంగా వేపల సింగారం గ్రామంలో నేను ముందు చెప్పినట్టుగా మరి ఈనాటి సంబంధం కాదు, ఒక మూడు దశాబ్దాల సంబంధం. మీరందరూ మీ ఉత్తమన్నగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, మరి ఇప్పుడు మంత్రిగా మీరందరూ ఎప్పుడూ అభిమానించినందుకు, ప్రేమించినందుకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఏమైనా ఎప్పుడైనా మాట ఇచ్చింది, ఏమైనా పనులు పూర్తి కాలేదంటే కాకుంటే నాకు చెప్పండి, అది కూడా తప్పనిసరిగా చేపడతానని. ఈరోజు నేను కూడా తొందరగా ఉన్నా, ఎందుకంటే మరి హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారితో మీటింగ్ ఉంది, నేను తొందరగా పోవాల్సిన అవసరం ఉంది. మరి మీ అందరినీ కలవడం, ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఎంతో ఆనందదాయకం, సంతోషం, సంతృప్తిని మనం చేస్తూ ముగిస్తున్నాను.